గంట గంటకు గోదావరి వరద పెరుగుతోంది. భద్రాచలం దగ్గర మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. 53 అడుగులకు చేరింది గోదావరి నీటి మట్టం. దిగువ పోలవరానికి 14,12,000 క్యూసెక్కుల వరద నీటిని వదులుతున్నారు. భద్రాచలం కూనవరం మధ్య పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ధవళేశ్వరం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుత నీటి మట్టం 13.75 అడుగులకు చేరింది. 13 లక్షల క్యూసెక్కుల నీరు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. గోదావరి ఏటిగట్లపై ఇరిగేషన్ అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. లంక గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. గంట గంటకు గోదావరి వరద పెరుగుతోంది. భద్రాచలం దగ్గర మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. 53 అడుగులకు చేరింది గోదావరి నీటి మట్టం. దిగువ పోలవరానికి 14,12,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. భద్రాచలం కూనవరం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ధవళేశ్వరం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుత నీటి మట్టం 13.75 అడుగులుంది. 13 లక్షల క్యూసెక్కుల నీరు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సత్య ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సత్య, ఇంతకుముందు వారితో మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇదంతా తాత్కాలిక చర్యలు మాత్రమే. ఇసుక బస్తాలు కావచ్చు, మట్టి బెళ్ళలు కావచ్చు, ఇవన్నీ కూడా వేసి గోదావరి ప్రవాహాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం. ఎందుకు ఒక పర్మనెంట్ గా ఒక సొల్యూషన్ లాంటిది ఇప్పటి వరకు చేయకుండా వచ్చారు అధికారులు?
అంటే గత 10 ఏళ్ల క్రితం ఉన్నప్పుడు ఏటిగొట్ల ప్రక్షాళన అనేది ఒకటి జరిగింది దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో. దాని తర్వాత మళ్ళీ ఆ ఏటిగొట్ల ప్రక్షాళన అనేది జరగలేదు. ఎందుకంటే ప్రస్తుతం గోదావరి ఉధృతి నేపథ్యంలో ఈ 10 ఏళ్లలో స్థానికంగా అంటే ఒక పిల్ల కాలువలాగా నార్మల్గా చెరువులాగా నార్మల్గా ఉండేటువంటి ఈ గోదావరి పాయలన్నీ కూడా అంతకంతకు తెగిపోయి ఎకరాలు ఎకరాలన్నీ కూడా గోదావరిలో కలిసిపోయి, ఈ నేపథ్యంలోనే నది కోతకు గురవడంతో లంక గ్రామాలు కూడా దాదాపుగా కట్ అయిపోయినటువంటి పరిస్థితి. అంటే పంట పొలాలు కట్ అయిపోయాయి, ఉద్యానవనం పంటలు కట్ అయిపోయాయి. ప్రస్తుతం మనం బొబ్బిల్లంక వద్ద ఉన్నాం. బొబ్బిల్లంక వద్ద సంబంధించినటువంటి స్థానికులంతా గ్రామస్తులంతా చేరుకున్నారు. ఇక్కడ ఏదైతే మన కింద కనిపిస్తున్నటువంటి నదీ పాయ ఇప్పటికే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరికని మళ్ళీ మరోసారి ప్రకటించారు అధికారులు. దీంతో లంక గ్రామ ప్రజల్ని హైలైట్ చేస్తున్నారు. ప్రస్తుతం వరద ఉధృతి ఏ రకంగా వస్తుందో చూడొచ్చు. ఎగువన చింతూరు, ఎటపాక నుంచి పెద్ద ఎత్తున శబరి నది పొంగి పొర్లుతుంది. మరొకటి భద్రాచలం వద్ద థర్డ్ వార్నింగ్ ఇవ్వడంతో ఒక్కసారిగా మన్యం సంబంధించినటువంటి అధికారులు అటు జిల్లా కలెక్టర్తో పాటు మొత్తం అధికారులంతా కూడా అలర్ట్ అవుతున్నారు. గిరిజనకు సంబంధించినటువంటి లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో అందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలిస్తున్నారు. తగ్గుమొహం పట్టుకుందనుకున్నటువంటి వరద మరోసారి ఏదైతే ఇక్కడ రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడము, మరోసారి భద్రాచలం వద్ద మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం. అయితే ఇక్కడ బొబ్బిల్లంక వద్ద పనులు కొనసాగుతున్నాయి. ఇరిగేషన్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఏదైతే ఈ ఏటుగొట్టుకు సంబంధించి ఆ పనులను ప్రొక్లైన్ తీసుకొచ్చి పనులు చేపిస్తున్నారు.
రైట్,
ఎందుకంటే ఇదంతా కూడా తాత్కాలికంగా వేసినటువంటి మట్టి నేపథ్యంలో ఎక్కువగా ప్రస్తుతం ఇక్కడ పాయల పాయల కింద అంటే కనుక వరద ఉధృతి ఎక్కువైతే ఈ రకంగా గుంతలు కింద ఒకసారి చూడొచ్చు. అంటే గుంతలు పడిపోతే కనుక పాయల కింద పడిపోతే ఏటుగుట్టు పైకి వరద ప్రవాహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారానే అధికారులు అలర్ట్ అవుతున్నారు. పైన మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో లంక గ్రామాలు కానవచ్చు. ప్రస్తుతం బొబ్బిలి లంక వద్ద ఇక్కడ ఏటుగొట్టుని ప్రక్షాళన చేసే పనుల్లో పడ్డారు.
రైట్.
మరోపక్క లంక గ్రామాలు ఇప్పటికే అప్పనపల్లిలో బాలబాలాజీ దేవస్థానం ఆలయంలోకి కూడా వరద నీరు వెళ్ళిపోవడంతో అలర్ట్ అవుతున్నారు అధికారులు, లంక గ్రామ ప్రజలు.